Guys, welcome back to Green Grass Dry Fruits.
Guys, welcome back to Green Grass Dryfruits.
మా షాప్ అడ్రస్ అయితే హైదరాబాద్ సిటీ కర్మన్ఘాట్ చౌరస్తా, five lakh seventy nine pin code, Sri Chaitanya school పక్కన మెయిన్ రోడ్ మీద ఉంటుంది మన green grass dry fruit shop అయితే. ఈ రోజు అయితే మనము రేపు పొద్దున్నే కొన్ని హైదరాబాద్ సిటీలో హోమ్ డెలివరీస్ ఇవ్వడానికి అయితే ఈరోజు టైం ఎంత అవుతుంది, దగ్గర దగ్గర పది అవుతుంది. అక్కడ చూపెట్టు. నైట్ అయితే పది పది కావస్తుంది, ఇంకా పది కాలే, ఇంకో పావు గంట ఉంది పదికి. నైటే మొత్తం ప్యాకింగ్ ఒక వంద వంద ప్యాకెట్లు అయితే ప్యాకింగ్ కొట్టేసి మా పిల్లలు అయితే బాగా కష్టపడుతున్నారు. ఇగో ఈ ప్యాకెట్లు కూడా చూపెట్టము మొత్తం బాదం. అసలు యాక్చువల్గా మెయిన్ ఏంటంటే మెయిన్ విషయం చెప్పడం మర్చిపోయాము, వన్ థౌజండ్ కాంబో వెయ్యి రూపాయలకైతే పది రకాల ఐటమ్స్ ఇస్తున్నాం కదా. వెయ్యి రూపాయల కాంబో ఆఫర్ కోసం అయితే రేపు హైదరాబాద్ సిటీలో హోమ్ డెలివరీస్ పంపించాలి. సిటీలో చాలా ఏరియాలకు డెలివరీస్ పంపించేది ఉంది. చూడండి మా పిల్లలు బాగానే కష్టపడుతున్నారు. మా పిల్లలు మేము కలిసి అయితే చాలా వరకు అగో చాలా ప్యాకింగ్స్ ఇప్పటికి ఒక వంద రెండు వందల ప్యాకెట్స్ అయితే చేసాము, రెడీ చేసాము ప్యాకింగ్ అంతా. ఇక పొద్దున్నే ఎక్కడెక్కడ పంపించాలి ఏందనేది లొకేషన్లు చూసుకొని అయితే పంపించేసేది ఉంటుంది పొద్దుగాల. ఎవరికైనా సరే అసలు వన్ థౌజండ్ కాంబోలో ఏమేమి వస్తాయి అనేది కూడా చెప్పలేదు కదా. ఏమేమి వస్తాయి అంటే వన్ థౌజండ్ కాంబోలో చెప్తాను చూడండి. బాదం, కాజు, pumpkin, sunflower, chia seeds, flax seeds, తెల్ల నువ్వులు, ఎండు ఖర్జూరం, పచ్చి ఖర్జూరం, బెల్లం, మొత్తం పది రకాల ఐటమ్స్ అయితే వన్ థౌజండ్ కాంబోలో వస్తాయి. మనకైతే ఎనిమిది పావు కిలోలు ఉంటాయి వన్ థౌజండ్ కాంబోలో, ఒక రెండు అయితే అర కిలోలు ఉంటాయి. మొత్తం టెన్ ఐటమ్స్. హైదరాబాద్ సిటీలో అయితేనేమో క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుంది. పోయిన తర్వాత Rapido charge plus one thousand ఇస్తే సరిపోతుంది, డెలివరీ బాయ్కి ఇస్తే సరిపోతుంది. వేరే జిల్లాలు, వేరే ఆంధ్ర కానీ తెలంగాణ వేరే జిల్లాలు అయితేనేమో పేమెంట్ ఫస్టే చేయాలి. చాలామంది ఏంటంటే డౌట్ పడుతున్నారు, పేమెంట్ ఫస్ట్ చేస్తే అసలు వస్తుందా రాదా, మా కొరియర్ పంపిస్తారా లేదా అని. అలాంటి డౌట్ ఏం లేదండి. No cheating, no fraud, number one quality items అయితే మీకు పంపిస్తాను నేను. చూడండి కాజు కూడా ఎట్లా ఉందంటే ఏక్ నెంబర్ కాజు. ఒకసారి పట్టుకో చూపిస్తాను కస్టమర్లకు ఎట్లా ఉంది చూడండి. కాజు సూపర్ క్వాలిటీ కాజు. ఇది కూడా బాదం కానీ కాజు కానీ pumpkin, sunflower number one quality ఉంటాయి ఐటమ్స్ అయితే. థర్డ్ క్వాలిటీ కానీ సెకండ్ క్వాలిటీ అలాంటిది ఏమి ఉండదు, చాలా బాగుంటాయి అసలు ఐటమ్స్. ఎవరికైనా సరే వన్ థౌజండ్ కాంబో కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ నాదే. మీరైతే వాట్సాప్లో జస్ట్ హాయ్ అని పెట్టండి, నాకు లొకేషన్ పెట్టండి, నేను ర్యాపిడో ఛార్జ్ ఎంత అవుతుంది, కాంబో ఎంత అవుతుంది మొత్తం డీటెయిల్స్ పెడతాను. దాన్ని బట్టి మీరు ఓకే అంటే మనం ప్రొసీడ్ కావచ్చు, పంపించేస్తా. వద్దు అనుకుంటే మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా మా షాప్కి వస్తా అంటే షాప్కి కూడా రావచ్చు మీరు. ఓకే, మా పిల్లలు అయితే చాలా కష్టపడి పనిచేస్తారు. ప్రతిరోజు పది గంటల వరకు కష్టపడి ఫ్యామిలీ మొత్తం కుటుంబం మొత్తం కష్టపడి పని చేసుకుంటేనే మనకు పది రూపాయలు ఆదాయం వస్తుంది. లేకపోతే ఇంట్లో వండుకుంటే మాత్రం రూపాయి కూడా రాదు. ఓకేనా పిల్లలు?
Okay.
అగో మా నిశ్చిత్ చూడండి ఎట్లా నవ్వుతుండో ఒకసారి చూపెట్టు.
Subscribe to Green Grass Dry.
Subscribe చెప్తల్లి. Okay right.